సూక్ష్మంగా స్థూలంగా జన్మరాహిత్యాన్ని పొందేందుకు ముక్తి మార్గం చూపే కరదీపమై ప్రపంచాన్ని తన ఆధ్యాత్మిక ఆదర్శ ఆచరణతో ఎప్పటికీ మార్గదర్శకులై ప్రపంచాన్ని అత్యున్నత స్థాయికి చేర్చాలనే చేరుస్తూ ఉన్న మహర్షి ఏ గురువు శుశ్రూష లేకుండా శ్రీ అరుణాచలేశ్వరుడినే తండ్రిగా గురువుగా తన జీవితాన్ని తపస్సుగా మార్చుకున్న ఆ అరుణాచలేశ్వరుని కుమారుడు యావత్ ప్రపంచానికి గురువుగా భగవంతునిగా పూజలందుకుంటున్న మహర్షి శ్రీ రమణ భగవాన్ జయంతి నేడు. తన పదహారవ ఏట అపూర్వ అనుభవం పొందారు. ఇంట్లో తాను ఒక్కడే ఉన్న సమయంలో తను చనిపోతానేమో అన్న భయంతో మనస్సు అంతర్ముఖమైనప్పుడు దేహానికి చావు ఉండదని, నేను దేహాతీతమైన ఆత్మని, ఆ ఆత్మకు చావు లేదనే సత్యస్ఫురణతో ఇల్లు విడిచి బహు కష్టాలకు ఓర్చి తిరువన్నామలై చేరుకున్నారు. అప్పటి నుండి తన గురించి చెప్పేటప్పుడు ఇది అనే పదం శరీరానికి వాడేవారు. ఆ క్షణం నుంచి ఆయనకు గురువైన తండ్రైన శ్రీ అరుణాచలేశ్వరుడే అన్ని తన శరీరంపై వస్త్రాలు వస్తువులు విసర్జించి కౌపీనధారి అయి ఆలయంలో కొంతకాలం తపస్సు చేసి కొంతకాలం అరుణాచల గిరిపై తపస్సు చేశారు. సంగతి తల్లికి తెలిసింది. అరుణాచలానికి వచ్చింది తీసుకువెళ్ళడానికి. ఆ సందర్భంలో వారిలా అంటారు, జరిగేది ఎవరడ్డు పెట్టినా జరిగే తీరును, జరగనిది ఎవరెంత యత్నించినా జరగదు, కనుక మౌనముగా ఉండుటయే మేలు అంటూ తల్లితో తండ్రితో వారి ప్రపంచంతో తనకున్న అనుబంధము విడిచిపెట్టారు. తనను ఆశ్రయించిన వారందరినీ నిన్ను నువ్వు తెలుసుకో అంటూ స్ఫూర్తి నింపారు. వారి ఆశ్రమంలో అందరికీ పరమశాంతి లభించేది. ఇప్పుడుకీ అదే శాంతి లభిస్తూ ఉంది. అక్కడ నెమళ్ళు, పాములు, ఆవులు, లేళ్ళు, కోతులు, కుక్కలు, మరెన్నో జీవులు తమ సహజ శత్రుత్వాన్ని మరిచి ఒకదానితో ఒకటి స్నేహంగా ఉండేవి. దేశ, జాతి, కుల, మత, ప్రాంత, భాషా భేదాలు లేకుండా అందరూ మహర్షిని దర్శించుకునేవారు. వచ్చిన వారందరినీ తన ప్రేమతో ముంచెత్తేవారు. అక్కడి ప్రశాంతత, పవిత్రత అందరినీ ఆకర్షించేది. దర్శన మాత్రం చేత భక్తి పరమార్థాల వైపు వచ్చిన వారిని అందరినీ మళ్లించే దృష్టి వారిది. ఇదంతా వారి కరుణాకటాక్షమే. వారు సాక్షాత్తు సుబ్రహ్మణ్యస్వామి అవతారమని కొందరు, శ్రీ దక్షిణామూర్తి అవతారమని మరికొందరు భక్తులు భావించేవారు. మహాత్మా గాంధీ, సర్వేపల్లి రాధాకృష్ణన్ వంటి మహోన్నత వ్యక్తులు కూడా రమణ మహర్షి ఆశ్రమాన్ని దర్శించడం ద్వారా శాంతి, ప్రశాంతి లభిస్తుందని ఎందరో తమ అనుచరులకి, అభిమానులకి చెప్పేవారు. ఎంతోమంది జీవితాలలో ఎన్నో అద్భుత సంఘటనలు జరిగినా తన ప్రమేయమేమీ లేదని ఆయన చెప్పుకునేవారు. ఒకరోజు ఒక వస్తువు లేకపోతే మరునాడు ఎవరో ఆ వస్తువు పంపడం జరిగేది. ఇదంతా వాస్తవంగా చరిత్రకు తెలిసిన మాహత్యాలైన వాటిని రమణ మహర్షి గారు అంగీకరించేవారు కాదు. శ్రీ రమణ మహర్షి చివరి రోజుల్లో ఎడమ చేతిపై వ్రణం పెరిగి శస్త్రచికిత్స చేసినా తగ్గలేదు. డాక్టర్లు మత్తుమందు ఇస్తామన్నా నిరాకరించారు. ఎందరో భక్తులు భగవాన్ శ్రీ రమణ మహర్షిని తమ అంతర్గత శక్తితో ఆరోగ్యం బాగు చేసుకోమని విన్నవించుకున్నారు. ఆ సందర్భంలో వారొక మాట అంటారు, భోజనానంతరం విస్తరిణి ఉంచుకుంటామా? ఎంత అద్భుతమైనటువంటి మాట! మనల్ని నిజం తెలుసుకోమని సత్యం వైపు ప్రోత్సహించి ఎప్పుడూ సత్యంగా మనతో ఉండేలా తన ఆత్మని ఇక్కడే ఉంచి పద్నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై రాత్రి ఎనిమిది నలభై ఏడు నిమిషాలకి ఈ లోకంలో తన పర్యటన ముగించుకుని వెళ్ళిపోయారు. కానీ తన ఆశీస్సులతో ఆత్మీయంగా ఇప్పటికీ మనల్ని వెన్నంటి వేలుపట్టి నడిపిస్తూ ఉన్నటువంటి ఆ మహామహిమాన్విత మహర్షి శ్రీ రమణ భగవాన్ వారి దివ్యపాద పద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.